హలో అండి, ఈరోజు పుదీనా పచ్చడి చేస్తున్నాను. పుదీనాతో పచ్చడి. పుదీనా పచ్చడికి టమాటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయ. కళాయి పెట్టి ఆయిల్ వేసానండి పుదీనా పచ్చడి కోసము. కొద్దిగా మెంతులు అనమాట, ఒక అర స్పూను మెంతులు కొద్దిగా నల్లగా అయినాయి. ఇప్పుడు కొద్దిగా ధనియాలు, అలాగే జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి. అంటే కొద్దిగా పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఎండుమిరపకాయలు వేస్తే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు పుదీనా, మూత పెట్టుకోవాలి. అలాగే పచ్చడికి సరిపడా చింతపండు అనమాట, నార్లు గింజలు తీసి పెట్టుకున్నాను. అలాగే పసుపు, పచ్చడికి సరిపడా, అదే రుచికి సరిపడా ఉప్పు. సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. ఒక్కొక్కసారి రెండు పల్లీలు కూడా కొద్దిగా వేయచ్చు, కానీ ఇప్పుడు నేను పల్లీలు వేయట్లేదు. పుదీనా పచ్చడికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చడి బాగుంటుంది. పచ్చడి వేగిందండి. ఇది ఆయిల్ చుట్టూ వచ్చింది కదా, ఆయిల్ చుట్టూ వచ్చిందంటే పచ్చడి వేగినట్టు. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకొని పోపు వేసుకుంటే సూపర్ ఉంటుంది. పొయ్యి ఆఫ్ చేస్తున్నాను. పుదీనా పచ్చడి రెడీ అయిందండి. మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు మరీ పేస్ట్ లాగా కాకుండా బరక బరక కాకుండా మిక్సీ చేసాను.
ఇలా మరీ పేస్ట్ లాగా అయితే బాగోదు. పోపులు ముందే వేసేసాను. పోపులు ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయ, ఇంగువ. అంతే, సింపుల్గా ఉంటుంది. పుదీనా పచ్చడి రెడీ. చూడండి, ఏ పచ్చడికైనా ఇంగు వేస్తే బాగుంటుంది. పచ్చడి మగ్గించేటప్పుడు మెంతులు, జీలకర్ర, ధనియాలు వేస్తే ఏ పచ్చడి అయినా సూపర్గా ఉంటుంది. చూడండి, పుదీనా పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.